హలో ఫ్రెండ్స్, ఈరోజు మరొక మంచి పుస్తకంతో మీ ముందుకు వచ్చాను. అది విరాట్. ఇది యాక్చువల్గా ఒక యాభై ఆరు పేజీల ఒక చిన్న పుస్తకం. కానీ ప్రతి మనిషి చదవాల్సిన వాటిల్లో టాప్ టెన్లో దీని ప్లేసు ఉంటుంది. ఎందుకంటే మనం ఎవరైనటువంటి ఒక తాత్వికమైనటువంటి వ్యాపారవేత్త కానీ, ఒక ప్రొఫెషన్ కానీ, ఒక సక్సెస్ఫుల్ పర్సన్స్ కానీ చాలామందిని చూస్తే ఈ పుస్తకం చదివిన తర్వాత వాళ్ళల్లో వచ్చినటువంటి మార్పు, ఆ హంబుల్నెస్ వలన, ఆ యాక్సెప్టెన్సీ వలన వాళ్ళు వాళ్ళని మరింత ఉన్నతంగా మార్చుకున్న తీరు నేను చాలా చోట్ల విని ఈ పుస్తకం తెప్పించుకొని చదివాను. అద్భుతమైన పుస్తకం. ఒక హెర్మన్ హేన్సు సిద్ధార్థ ఎలాను, యాక్చువల్గా ఇతను స్టైఫాన్ త్వేక్ అని రైటర్ ఈయన. దీన్ని పోనుగోటి కృష్ణారెడ్డి గారని తెలుగులో ట్రాన్స్లేట్ చేశారు. దీనిలో హీరో విరాట్ ఎవరైతే ఉన్నారో ఆయన ఏంటంటే ఒక రాజ్యంలో ధర్మాధికారి. ఆయన అద్భుతంగా ధర్మంగా ఉంటారు. అయితే వాళ్ళ ఇంట్లోనే పనివాళ్ల పట్ల నిరంకుశంగా ప్రవర్తిస్తున్న పిల్లల్ని ఆయన మందలిస్తారు. ఆ రాజ్యంలో ఒక దొంగని శిక్షించే క్రమంలో ఆ దొంగ శిక్ష పడిన తర్వాత చూస్తాడు, నీకేం అధికారం నాకు శిక్షించడానికి, అసలు ఈ శిక్ష నాకు విధించే ముందు ఈ శిక్ష ఎలా ఉంటుందో నువ్వు ఎప్పుడైనా అనుభవించావా, నువ్వు అనుభవించి వేసావా, లేకపోతే ఊరికనే నువ్వు చెప్పగలవు కాబట్టి చెప్పావా అంటాడు. అతనికి ఎందుకో అనిపిస్తుంది. సో మళ్ళా అతనికి ఉన్నటువంటి కారాగారానికి వెళ్ళి ఆ శిక్షని ఇతను అనుభవించి దాన్ని ఆ దొంగని వదిలిపెట్టేసి తర్వాత ఆ విషయం తెలుసుకునే రాజు, అరే మీరు ఇంత గొప్పగా ఎవడో అన్నదానికంటే ప్రతి చిన్న మాట, ప్రతి పౌరుడి వేదన ఎవరిదైనా సరే వేదన వేదనే కాబట్టి దాన్ని అర్థం చేసుకునే మనసు ఉండాలి పాలకుడికి, అధికారంలో ఉన్న వాళ్ళకని చెప్తారు. దాని తర్వాత ఆయన ఒక అడవిలోకి వెళ్ళి ఉంటారు. ఆయన చూసి చాలామంది ఆ అడవిలోకి వచ్చి అలాగా జీవిద్దాం అనుకుంటుంటారు. వాళ్ళందరూ పాడైపోవడానికి ఈయనే కారణం అనుకుని వాళ్ళ కుటుంబాలు బాధపడుతూ ఉంటారు. వీటన్నిటి మధ్య ఆయన రకరకాల ప్రస్థానంలో మళ్ళా ఎవరిని దేనిని పట్టించుకొని ఒక స్థితికి వెళ్ళి మళ్ళా అదే రాజుతో డిస్కషన్కి వచ్చి ఆ రాజు ఆగ్రహానికి గురై అదే రాజ్యంలో ఒక కుక్కల్ని వేటాడే మనిషిగా, కుక్కల్ని సంరక్షకుడిగా ఉంటాడు. సో అటువంటి వ్యక్తి అలానే చనిపోతే ఏ స్థితిలో ఉన్నా కూడా ఆయన ఒకే రకమైన ఆనందంతో, తన్మయత్వంతో ఒక కంపాషన్ తోటి, మ- ఎదురుగుంది మనుషుల, దొంగ, రాజా, కుక్కల, అడవి ఏది సంబంధం లేకుండా ఒక అద్భుతమైనటువంటి ఒక బ్యాలెన్స్డ్ స్టేట్లో ఒక మనిషి ఎలా ఉన్నాడు, అసలు నిజమైన ధర్మం ఏంటి. మనం ఒక ఒపీనియన్కి ఊరికనే వచ్చేస్తూ ఉంటాం ఎవరి మీదైనా మనకు నచ్చకపోతే. అలాగా ఏ ఒపీనియను, ఎటువంటి ఒపీనియను ఎలా ఉండాలి అనే దాని మీద ఒక సంపూర్ణమైన అవగాహనకి ఈ పుస్తకం ఉపయోగపడుతుంది. సో దయచేసి ఆ, నేను రికమెండ్ చేసే టాప్ టెన్లో ఈ పుస్తకం ఉంటుంది, అందరూ చదవండి. Thank you.